హలో ఫ్రెండ్స్, నా పేరు కిరణ్ కుమార్. నేను మాట్లాడుతూ twenty four by seven channel నుంచి ఎవ్రీడే అప్డేట్స్ మీకోసం.
గూడూరు పట్టణంలోని జ్యోతి హై స్కూల్ విద్యార్థిని విద్యార్థులు పదవ తరగతి పరీక్ష ఫలితాల్లో మండలంలోని అన్ని ప్రైవేటు పాఠశాలల కంటే అత్యధిక మార్కులు సాధించి మండలంలో టాపర్లుగా నిలిచారు. విద్యార్థులు అత్యధిక మార్కులు సాధించినందుకు గాను పాఠశాల chairman L Venkateswarlu, correspondent S A Jilani, H M Radhika మరియు పాఠశాల ఉపాధ్యాయులు ఆనందం వ్యక్తం చేశారు. హసీనా అనే విద్యార్థిని ఐదు వందల డెబ్బై ఆరు మార్కులు సాధించి ప్రైవేటు పాఠశాలలో మండలంలో టాపర్గా నిలిచారు. మీనా అనే విద్యార్థిని ఐదు వందల డెబ్బై నాలుగు మార్కులు, తేజస్విని ఐదు వందల అరవై ఐదు, ఇమ్రాన్ ఐదు వందల యాభై ఏడు మార్కులు, అనన్య ఐదు వందల నలభై నాలుగు, కేదార్ ఐదు వందల యాభై ఒకటి, శ్వేత ఐదు వందల నలభై తొమ్మిది, ఉమా ఐదు వందల నలభై ఐదు, అరీఫా ఐదు వందల నలభై ఒకటి, దివ్యలక్ష్మి ఐదు వందల ముప్పై తొమ్మిది, గణేష్ ఐదు వందల ముప్పై తొమ్మిది మార్కులు సాధించి మండలంలోని ప్రైవేటు పాఠశాలలో టాప్ టెన్గా నిలిచారు. మండలంలోని విద్యార్థులలో ఉత్తీర్ణత శాతం తొంభై శాతం సాధించి జ్యోతి హై స్కూల్ టాప్గా నిలిచింది. ఐదు వందల పైగా మార్కులను ఇరవై మందికి పైగా విద్యార్థులు మార్కుల్లో సాధించి తమ ఘనతను చాటుకున్నారు. శ్రీ తిమ్మగురుడు స్వామి జాతర సందర్భంగా చైతన్య యూత్ అధ్యక్షులు ఎల్ వెంకటేశ్వర్లు ఆధ్వర్యంలో గూడూరు పట్టణంలో సైకిల్ పందెం మరియు పరుగు పందెం పోటీలను అట్టహాసంగా నిర్వహించారు. గత ముప్పై రెండు సంవత్సరాలుగా ఈ కార్యక్రమాలను వారు నిర్విరామంగా కొనసాగిస్తున్నారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్మన్ జుల్పాల వెంకటేశ్వర్లు, కౌన్సిలర్లు ఎం దస్తగిరి, జింకల కుమార్, విజయుడు, ఎరుకల బజారి, మాజీ ఉప సర్పంచ్ ఎస్ఏ జిలానీ, ప్రధాన కార్యదర్శి పి కృష్ణ మనోహర్, ఎం రమేష్ ఆచారి, మూలగిరి మదిలేటి మరియు మధు శేఖర్, కురువ వెంకటేష్, జ్యోతి హై స్కూల్ శేఖర్, మహేష్, వీరేష్, రంగన్న తదితరులు పాల్గొన్నారు. పోటీల్లో కర్నూలు, చనుగొండ్ల, కోడుమూరు, జూలకల్లు ప్రాంతానికి చెందిన క్రీడాకారులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా గూడూరు పోలీస్ స్టేషన్ సిబ్బంది భద్రతా చర్యలు చేపట్టడంతో వారికి చైతన్య యూత్ అధ్యక్షులు ఎల్ వెంకటేశ్వర్లు కృతజ్ఞతలు తెలిపారు. పోటీల్లో గెలుపొందిన విజేతలకు సాంస్కృతిక కార్యక్రమాల అనంతరం బహుమతులను అందజేస్తామని వారు తెలిపారు. శ్రీ తిమ్మగురుడు స్వామి జాతర సందర్భంగా గూడూరు పట్టణంలో కోట్ల టీం ఆధ్వర్యంలో నిర్వహించిన కబడ్డీ పోటీల్లో గెలుపొందిన విజేతలకు బహుమతుల ప్రదాన కార్యక్రమం నిర్వహించారు. మొదటి విజేత అయ్యకొండ టీంకు నాయకులు రాజారెడ్డి చేతుల మీదుగా ఇరవై ఐదు వేల రూపాయల బహుమతిని, రెండవ విజేత ప్యాపిలి టీంకు పదహైదు వేల రూపాయలను చెట్టు కింద నారాయణ చేతుల మీదుగా, మూడో విజేత జట్టుకు పదివేల రూపాయలను సంగాల మధు చేతుల మీదుగా, నాలుగో టీంకు ఐదు వేల రూపాయలను అందజేశారు. ఈ సందర్భంగా కర్నూలు పార్లమెంట్ తెలుగు యువత కార్యదర్శి చరణ్ కుమార్ మాట్లాడుతూ ఎంజీబీ యూత్ ఆధ్వర్యంలో జిల్లా స్థాయి కబడ్డీ పోటీలు నిర్వహించడం ఎంతో హర్షించదగ్గ విషయమని కొనియాడారు. ఇలాంటి క్రీడల వల్ల సమాజానికి ఎంతో మేలు జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో కోట్ల టీం సభ్యులు నారాయణ, రేవుల గోవిందు, చెట్టు కింద నారాయణ, ఎంజీబీ యూత్ సభ్యులు నరసింహ, సురేంద్ర, శివ, పవన్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.